Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉండండి మీరైతే బాగున్నారా? మేము బాగుండండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అంటే వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఈరోజు కాలభైరవుడికి పూజ అయితే చేసుకున్నామండి. కూష్మాండ దీపం పెట్టి కూష్మాండాన్నే నైవేద్యంగా పెట్టామన్నమాట. ఆ పూజ ఏ విధంగా చేసుకున్నాము అన్నది షేర్ చేస్తున్నాను. ఈరోజు ఆదివారము, అమావాస్య కూడా చాలా మంచి రోజు. అది కూడా ఆరు పద్దెనిమిది నిమిషాల దగ్గర నుంచి పదకొండింటి వరకు ఎంతవరకు ఉందన్నమాట అమావాస్య పొద్దున పూట ఆదివారం. అందుకని చెప్పి ఆ సమయంలో మాత్రమే ఈ పూజ చేసుకుంటే ఎంతో మంచి ఫలితం అనేది దక్కుతుందని చెప్తున్నారు పెద్దలు. కాబట్టి మేము మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నాము. చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే మనకి కొన్ని కష్టాలు తీరుతాయండి, తప్పనిసరిగా చేసుకోవాలి కూడా.
ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ముందుగా అందరికీ కూడా ధనుర్మాస శుభాకాంక్షలు అండి. ఇక వంటింట్లోకి అయితే వచ్చేద్దాం. వంటలోకి వచ్చేసరికి నేను ఈరోజు పప్పు కట్టు అయితే చేశానండి, పెసరపప్పుతో అన్నమాట. పెసరపప్పు కట్టు చేసేసి చక్కగా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత కూర, బీరకాయ కూర గబగబా వంట చేసేసి టిఫిన్ కూడా వేసేస్తాను. టిఫిన్ కూడా వేసిన తర్వాత పూజ అయితే మొదలెట్టేసుకుందాము. పిల్లలకి మరి గబగబా అయిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఇవాళ టిఫిన్లోకి వచ్చేసరికి దోశ అండి మాది.
తినేటప్పుడు కొబ్బరికాయ తెస్తాను.
అంటే వీలైనంతలో రకరకాలుగా చేస్తూ ఉంటాం అన్నమాట ఇంట్లో. కూష్మాండ దీపం పెట్టేటప్పుడు మనం కాలభైరవుడినైనా పెట్టుకోవచ్చు, లేదా వారాహి మాతనైనా పెట్టుకోవచ్చు అంటండి. లలితా త్రిపుర సుందరి ఎదురుకుండా అయినా సరే కూష్మాండ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు మనం. ఇదిగోండి, ఈసారి నేను చిన్న గుమ్మడికాయే తెచ్చాను అనమాట, బూడిద గుమ్మడికాయ. చాలా పెద్దకాయ తెచ్చామనుకోండి రెండు కేజీల నూనె అయితే పడుతుందనమాట, రోజల్లా కూడా వెలుగుతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి చిన్న కాయే తీసుకొచ్చాను. లోపల కూడా హోల్ చిన్నగా చేశాను. ఇంకొక కాయ ఏమో కడిగేసి బొట్టు పెట్టి అది నైవేద్యానికి. చక్కగా ప్లేట్లను ఒకసారి శుభ్రంగా తుడిచేసుకొని, నేనైతే గంగాజలంతో తుడిచానండి, నా దగ్గర ఉన్న గంగాజలంతో. తర్వాత గంధము బొట్టు పెట్టేసుకున్న తర్వాత నవధాన్యాలు అయితే మధ్యలో పోసేసుకోవాలి. కొద్ది కొద్దిగే నవధాన్యాలు పోసేసుకొని మధ్యలో కళ్ళుప్పు అంటాం కదా, రాళ్ళుప్పు, రాళ్ళుప్పు పోసుకోవాలి. ఉంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకి చిన్న చిన్న కష్టాలు తీరాలి అంటే ఇలాంటి పూజలు కంపల్సరిగా చేసుకోవాలండి. భైరవుడు అంటే ఏం లేదండి, చాలా మంచి స్వామి అనమాట. త్వరగా కరుణిస్తాడంతే, శివయ్య మరొక రూపం. మనం ఈ పూజలు ఇంట్లో చేసుకోవడానికి చాలామంది భయపడుతూ ఉంటారు, లేకపోతే గుళ్ళో అయినా పెట్టుకోవచ్చంట తీసుకెళ్ళి. ఇదే దీపాన్ని ఇలాగే ఇదే తీరులో మనం గుళ్ళో కూడా పెట్టుకోవచ్చు చక్కగా.
చాలా మంచిదనమాట. మనకి త్వర త్వరగా చక్కగా ప్రభావం అనేది చూపుతుంది, అంటే ఫలితం అనేది వస్తుంది మనకి ఇలాంటి పూజలు చేసుకోవడం వలన. నేనైతే ఇప్పటికి నాలుగైదు సార్లు మీరు వీడియోస్లో నేను పెడుతూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నారు మీరు. ఇది నాలుగోసారి అనుకుంటా నేను ఇలా కూష్మాండ దీపం పెట్టడము. మన ఇంట్లో పెట్టుకోవడం వలన ఏంటంటే ఇంట్లో ఉన్న గ్రహదోషాలు పోతాయంట, కల్మషాలు పోతాయి, మనస్పర్ధలు ఉండవు భార్యాభర్తల మధ్య, ఇంకా నరఘోష కూడా పోతుందండి. చక్కగా వాళ్ళు శుభ్రంగా ఉంటున్నారు, లేకపోతే వాళ్ళకి చాలా బాగా వస్తుంది, సంపాదన బాగుంటుంది అని చూసే వాళ్ళందరూ చాలా రకరకాలుగా అనుకుంటారు కదా, దాన్నే మనం నరఘోష అంటూ ఉంటాం కదా. అలాంటివన్నీ పోవాలి అంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీలు అనేవి కంపల్సరీగా చేసుకుంటూ ఉండాలండి. ఇలాగ ఎన్నిసార్లు చెయ్యాలి అంటే మన ఇంట్లో మనకి తెలుస్తుంది కదండి, బాధలు తగ్గే అంతవరకు కూడా, మనకి మనశ్శాంతి వచ్చేంతవరకు కూడా మనం ఇలా పూజ చేసుకుంటూ ఉండాలి. కానీ ప్రభావం అనేది కనబడుతూ ఉంటుందండి, చక్కగా తగ్గటం అనమాట. నరఘోష తగ్గటం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తగ్గటం మనకు తెలుస్తూనే ఉంటుంది. నేను ఇలాగా కూష్మాండ సూక్తాన్ని మూడు సార్లు చదివానండి.
దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
దాని తర్వాత ఇలా కాలభైరవ అష్టకం ఉంది కదండి, అదొక పదకొండు సార్లు చదివాను అనమాట. తర్వాత నైవేద్యంగా కూష్మాండము బెల్లం ముక్క పెట్టేసేసి ఇలాగ హారతి అయితే ఇచ్చేసాను అనమాట నేను. ఈ విధంగా కూష్మాండ దీపాన్ని కాలభైరవుడికి, వారాహి మాతకి, దుర్గామాతకి ఎవరికైనా చూపించవచ్చంటండి. చాలా మంచిదని అయితే చెప్తున్నారు. మీరు కూడా చక్కగా చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి వీటిపైన, చూడండి. మీకు ఏమైనా డౌట్లు వస్తే.
ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.